వైయస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాలలో 7,71,98,000 రూపాయల చెక్కులు పంపిణీ చేసిన పానెం హనిమిరెడ్డి. జె.పంగులూరు మండలంలోని ఉన్నత పాఠశాలలోని వైయస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని వెలుగు ఏపీఎం జ్యోతి ప్రసాద్ ఆధ్వర్యంలో మంగళవారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అద్దంకి నియోజకవర్గం వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జి పానెం చిన్న హనిమిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పానెం చిన్న హనిమిరెడ్డి పాలాభిషేకం చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదుగుదలకు జగనన్న ఆసరా పథకం ఎంతో దోహదపడుతుందని అన్నారు. అద్దంకి నియోజకవర్గం ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రజానీకానికి నేను ఎంతో రుణపడి ఉంటానన్నారు. నిరుపేద కుటుంబాల కోసం అనేక సంక్షేమ పథకాల ద్వారా 2,50,000 కోట్ల రూపాయలు లబ్ధిదారులకు నేరుగా అకౌంట్లో పడేలా బటన్ నొక్కారని అన్నారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన 2 నెలల్లోనే అయిందని అన్నారు. గత 5 సంవత్సరాల్లో మీకోసం సంక్షేమ అభివృద్ధి కోసం అనేక సార్లు బటన్ నొక్కాడో ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి బటన్ నొక్కి భారీ మెజార్టీతో గెలిపిద్దామన్నారు. నియోజకవర్గ పరిధిలో మీకు ఏ అవసరమైనా నాకు ఫోన్ చేయండి, తక్షణమే స్పందించి మీ సమస్యలను పరిష్కరించేందుకు నిరంతరం మీకు అందుబాటులో ఉంటామన్నారు. పంగులూరు మండల పరిధిలోని ప్రజలకు ఏ సమస్య వచ్చినా నా బ్రదర్ శ్రీనివాసరెడ్డి అన్ని వేళలా అందుబాటులో ఉండి మీ సమస్యలను తీర్చేందుకు ఉంచానన్నారు.
గట్టిగా మీరు చప్పట్లతోటి కరతాళాలతోటి మీరు ఆశీర్వదించాలమ్మా. అమ్మ మహిళలు సర్పంచ్ స్థానం ఎంఎస్ ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, మండల సమాఖ్య అధ్యక్షురాలు, సర్పంచ్ గారు అందరూ రావాలండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతగా దాదాపు ఈ మండలానికి 4 విడతలుగా 32 కోట్లు ఇచ్చినందుకు సారు వారిని పాలనతోటి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. గట్టిగా మీరు చప్పట్లతోటి సాదరంగా ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించాలి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు శ్రీ హనిమిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు జగనన్న ఆసరా కార్యక్రమం మనం ఇంత గొప్పగా జరుపుకోవటం, డ్వాక్రా మహిళలు కానీ అందరూ కూడా మనం ఈరోజు ఇక్కడ సమావేశం అవటం చాలా శుభపరిణామం. అదేవిధంగా ఈ రోజున ఒక మనిషి పనికి వెళ్తే 700-800 రూపాయలు వస్తున్నాయి. అవన్నీ వదులుకొని కూడా మీరు ఇక్కడికి రావటం నాకు కొంచెం బాధగా ఉంది, కొంచెం ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే నా తల్లిదండ్రులు కూడా మీలాంటి వాళ్ళే. అక్కడి నుంచి ఈ రోజున నేను మీ అందరి దగ్గర మాట్లాడే పరిస్థితికి వచ్చానంటే దాని వెనకాల ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉంటాయి. కానీ ఈరోజు అద్దంకి నియోజకవర్గంలో నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. కష్టపడటం స్టార్ట్ చేశాను. 1.5 నెలల నుంచి నిద్రాహారాలు మాని కూడా అన్నీ మానుకొని కూడా ప్రతి ఏదో ఒక కార్యక్రమం ప్రతిరోజు కూడా నైటు 12 1 గంట దాకా తిరుగుతూ ఉన్నాము. కానీ ఎక్కడ కూడా అందరూ కూడా ఇంత ప్రేమగా ఆదరిస్తారని చెప్పి అభిమానిస్తారని చెప్పి నేను కూడా ఊహించలేదు. అద్దంకి ప్రజల గొప్పతనం ఏందయ్యా అంటే ఎవరైనా సరే కొత్తగా వచ్చినా పాత వాళ్ళైనా సరే అందరిని అభిమానిస్తారు, అంత గౌరవిస్తారు. అద్దంకి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇలాంటి ప్రేమాభిమానాలు ఒక్క మా అద్దంకి నియోజకవర్గంలో ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా జగనన్న సంక్షేమ పథకాలు చూసినట్లయితే ఈ రోజున ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి సంక్షేమ పథకం ఏదో ఒక రూపేణా ఆ కుటుంబానికి సంక్షేమ పథకం అందుతూ ఉంది. ఇలాంటి పథకాలు గతంలో మీరు ఎప్పుడైనా చూశారేమో మీరే ఆలోచించండి. మీరు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తల్లి ఒకసారి బాగా జాగ్రత్తగా వినండి. ప్రత్యేక రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారు. ఇస్తే ఏం చేశారో మీరు చూడండి. 2,50,000 కోట్ల రూపాయలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పథకాల కింద ఖర్చు పెట్టున్నారు. ఎవరికి కూడా బ్రోకర్ అనే వ్యవస్థ లేకుండా మీకు నేరుగా మీ అకౌంట్లోకి వచ్చే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మీ అందరి గుండెలో గూడు కట్టుకొని ఉన్నారు. అవునా కదా మీరే చెప్పండి. ఎందుకంటే ఈ 2,50,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో ఏమైంది ఈ డబ్బులు? ఒక్కసారి మీరు ఆలోచించండి. 2 కోట్ల రూపాయలంటేనే మనకు చాలా గొప్పగా అనిపిస్తుంది మన పల్లెటూరులో. 2,50,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు ఏమైనాయి డబ్బులు? సంక్షేమ పథకాలు ఏమీ లేవు. నడుపుతున్నాడు. రాష్ట్రం దేశంలోనే మన రాష్ట్రాన్ని నెంబర్ 1 నిలిపే విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా కానీ చేసినట్టయితే ముందు మన పెద్ద పెద్ద ఆస్తులు కూడగ.